హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే ఈ వీడియోలో కనిపించే మొత్తం గొర్రెలు మన subscriber అయితే కొనిచ్చాను. ఈ మొత్తం టోటల్ ఎన్ని తీసుకున్నాం, జత ప్రైజ్ ఎంత పడే ముందు కొన్ని విషయాలు చెప్తాను. ఆల్రెడీ ఇవి ముప్పై ఐదు గొర్రెలు ముప్పై ఐదు పిల్లలు అనేది ఈ వీడియో నేనే దగ్గరుండి వీడియో అనేది తీసి అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి మన సార్ వాళ్ళు నాకు కాల్ చేసి, వెంకీ మనకి మొత్తం టోటల్ ఐదు వందల గొర్రెలు కావాలి, కొంచెం షెడ్ వర్క్ జరుగుతుంది, ప్రజెంట్ మనకి ఒక ముప్పై కానీ ఒక నలభై కానీ తీసుకెళ్తాం, తర్వాత షెడ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఐదు వందల గొర్రెలు అనేది తీసుకోవాలి, ఒకసారి రేట్లు ఎలా ఉన్నాయి అనేది చూడాలి అన్నారు. సరే సార్, మీరు వచ్చారంటే మీకు పల్లెల్లో రైతుల దగ్గరికి తీసుకెళ్తాను, అక్కడికి వెళ్ళిన తర్వాత రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి మీరు కూడా చూస్తే బాగుంటుంది. ఈ ముప్పై కానీ నలభై కానీ కూడా మీకు కావాలంటే ఉన్నాయి, మంచి గొర్రెలు ఉన్నాయని చెప్పాను. సార్ వాళ్ళు వచ్చిన తర్వాత మేము ఆ రైతుల దగ్గరికి అనేది వెళ్ళాం. రైతుల దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మనకి మన ఛానల్లో యూట్యూబ్ ఛానల్లో నేను ఆ వీడియోను కూడా అప్లోడ్ చేశాను. ముప్పై ఐదు గొర్రెలు ముప్పై ఐదు పిల్లలు జత వచ్చి మనకి ముప్పై ఐదు వేలుగా చెప్పున్నారు. అది మనం కట్టగా తీసుకోకుండా, ఇక్కడ మనం కట్ట అనేది తీసుకోకుండా సెలెక్ట్ పరంగా ముప్పై ఐదు గొర్రెల్లో వచ్చేసి మనకి సెలెక్ట్ పరంగా అనేది తీసుకున్నాం మనం. సెలెక్ట్ పరంగా అంటే మనకి ఫస్ట్ ఈత రెండో ఈత అంటే రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద ఉండే మాత్రమే గొర్రెలు మాత్రమే కావాలన్నారు సార్ వాళ్ళు. మేము ముప్పై ఐదు గొర్రెల్లో మనకి సెలెక్ట్ పరంగా ఇరవై ఐదు గొర్రెలు ఇరవై ఐదు పిల్లలు అనేది మేము తీసుకున్నాం. అవి ఎంత కొన్నాం అనేది నేను సార్ వాళ్ళతో లాస్ట్లో మాట్లాడేస్తాను, అది చూసారంటే మీకు అర్థమవుతుంది. కొన్ని విషయాలు చెప్తాను బ్రదర్, తర్వాత మిగతాది మనకి మొత్తం టోటల్ ఎన్ని తీసుకున్నాం, జత ప్రైజ్ ఎంత పడిందని నేను కూడా చెప్తాను. ఇక్కడ మనకి జత అంటే రెండు గొర్రెలు కాదు బ్రదర్, ఇక్కడ జత అంటే నాలుగు జీవాల కలిపి అనేది వస్తుంది. చాలామంది అడుగుతారు అన్న జత అంటే పిల్ల తల్లి లేకపోతే ఎట్లా అనేది అర్థం కాలేదు. కానీ ఇక్కడ జత అనేటప్పుడు మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు, తల్లి పిల్ల అనేది నాలుగు జీవాలు కలిపి మనకి ముప్పై ఐదు వేలు అని చెప్పారు. ఇక్కడ మనం సెలెక్ట్ పరంగా అనేది తీసుకున్నాం. సెలెక్ట్ పరంగా అన్నప్పుడు ముప్పై ఎనిమిది వేలు చెప్పారు వాళ్ళు. మేము ఫైనల్గా బేరం చేసి ఫైనల్గా ఎంత కొన్నాం అనేది నేను సార్ వాళ్ళతో మాట్లాడేస్తాను. అన్న ఇలా ఎవరైనా సరే పల్లెల్లో రైతుల దగ్గర మేకలు కానీ గొర్రెలు కానీ పొట్టేడు పిల్లలు కానీ ఏవైనా కావాలనుకున్నప్పుడు మన ఛానల్లో వీడియో చూసిన వాళ్ళు నాకు కాల్ చేయండి. మీరు వచ్చారంటే ఆ కట్టలే కాకుండా వేరే కట్టలు రెండు మూడు కట్టలు అనేది కూడా చూపిస్తాను. మనకి ఎక్కడైతే రేట్ అనేది తక్కువగా ఉంటుందో అక్కడే తీసుకుంటాం. మనం జీవాల దగ్గరికి వెళ్ళి చూసి ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని మనకు నచ్చితేనే తీసుకెళ్దాం బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను, ఎవరైనా సరే వీడియోలో చూసినట్లు లైవ్లో మాత్రం మనకి ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే జీవాలు కొనాలనుకున్నప్పుడు ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళి చూసి ప్రతి ఒక్క దానికి పళ్ళు ఉన్నాయా, కళ్ళు బాగున్నాయా, కాళ్ళు ఏదైనా ఇబ్బందిగా ఉందా, జీవాలు ఎలా ఉన్నాయని చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే బ్రదర్, చాలామంది మన సబ్స్క్రైబర్ కొత్తగా ఫామ్ పెట్టాలి అని చాలామంది నన్ను చాలా డౌట్లు అడుగుతున్నారు. అవన్నీ మీకు ఒకసారి చెప్పాలి అంటే నైట్ టైం అనేది కాల్ చేయండి బ్రదర్. మీకు చాలా డౌట్లు ఉంటాయి. డే టైంలో నేను బిజీగా ఉంటాను. మనకి ఇక్కడ పంట పొలాల్లో వరుగు వస్తూ కొంచెం బిజీగా ఉన్నాను. కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉండి మీకు ఏదైనా అడగాలి అనుకున్నప్పుడు నైట్ టైం ఏడు గంటల పైన అనేది ఎప్పుడైనా చేయండి. ఆ టైంలో పది వరకు కాల్ చేయండి. మీతో నేను మీకు ఏ డౌట్లు ఉన్నా నేను చెప్పగలను. మీ జీవాలకు కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదైనా మెడిసిన్స్ తెలియకపోయినా నాకు కాల్ చేశారంటే వాటి డీటెయిల్స్ అనేది కూడా ఫోన్లో చెప్తాను బ్రదర్. ఇంకా మన సబ్స్క్రైబర్ చాలామంది తెలంగాణ సైడ్ నుంచి ఎక్కువ మంది వస్తుంటారు. అన్న పల్లెల్లోకి రావాలనుకునే వాళ్ళు శుక్రవారం ఒక్క రోజు తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా రండి. పల్లెల్లో మీకు ఏ జీవాలైనా, పొట్టేళ్ళైనా సరే, మేకలైనా సరే, మేక పోతులు కానీ ఏవైనా రైతు వారీగా మీకు కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. పూర్తి డీటెయిల్స్ నేను ఫోన్లో చెప్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకి ఎలక్షన్ అనేది ఉంది బ్రదర్. మన ఆంధ్రాలో ఎలక్షన్ అనేది జరుగుతుంది. ఎలక్షన్ కోడ్ పడింది కాబట్టి ఇక్కడ మనకి చెక్ పోస్టులు అంటే పోలీసులు చెకింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ క్యాష్ అనేది తీసుకురావద్దు బ్రదర్. ఎవరైనా సరే క్యాష్ తీసుకురావాలి అనుకుంటే ప్రూఫ్ అనేది ఉండాలి. అంటే బ్యాంక్లో మనం విత్డ్రా చేసుకున్న ప్రూఫ్ అనేది మనం తెచ్చుకున్నామంటే ప్రాబ్లం లేదు. ఒకవేళ ప్రూఫ్లు అనేది లేకపోతే కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి మ్యాక్సిమం అమౌంట్ అనేది తీసుకురాకుండా మీ ఇక్కడ మీ రైతుల దగ్గరకు వచ్చిన తర్వాత బేరం అయిపోయిన తర్వాత మనకి ఎంత అమౌంట్ ఏంటనేది రైతు అకౌంట్ నెంబర్ అనేది పెడదాం. అక్కడ మీ వాళ్ళకి చెప్పేసి వచ్చారంటే అక్కడ బ్యాంకులోకి వెళ్ళి అకౌంట్కి అనేది వేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలున్నంత వరకు అమౌంట్ తెచ్చుకోవడానికి ట్రై చేయొద్దు. ఎందుకంటే ఇక్కడ చెకింగ్ అనేది ఉంది, కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి ఆల్రెడీ ప్రాబ్లమ్స్ జరుగున్నాయి. కాబట్టి ఇలాంటి టైంలో మనం రిస్క్ అయితే చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి అర్థం చేసుకోండి. ఏదైనా సరే కొనాలనుకున్నప్పుడు మీరు వచ్చేసి ఇక్కడ జీవాలు కుదిరిన తర్వాత మనం రైతు అకౌంట్ కావాలంటే రైతు అకౌంట్కి అనేది పంపిస్తాం. అక్కడ మీ వాళ్ళకి చెప్పి అక్కడ బ్యాంకు ద్వారా వేసేలా మీరు మాట్లాడేసి మనిషిని పెట్టేసి అయితే రండి. ఇంకా మార్కెట్లోకి రావాలనుకునే వాళ్ళు కూడా మార్కెట్లో కూడా సేమ్ అదే ప్రాసెస్ బ్రదర్. ఏదైనా సరే మీరు వచ్చిన తర్వాత బేరం అయిన తర్వాత మనకి ఎంత అమౌంట్ ఏంటి అని తెలుసుకున్న తర్వాత అక్కడ కొన్న వాళ్ళ అకౌంట్కి అనేది వేపిస్తాను. ఏదైనా సరే మీరు ముందు రోజు నాకు కాల్ చేయండి. ముందు రోజు కాల్ చేసి వచ్చారంటే ఏదైనా, ఎందుకంటే నేను కొద్దిగా ఎవరికొకరు చెప్పుకుంటా బిజీగా ఉంటా. మీరు అక్కడికి వచ్చి వెంకి మనకు జీవాలు కావాలి, లేదంటే మనం మీ విలేజ్కి వచ్చామనేది కాకుండా ముందు రోజు కాల్ చేయండి అన్నయ్య. ఓకే బ్రదర్, ఇంకా మొత్తం టోటల్ వచ్చేసి మనం ఎన్ని జీవాలు కొన్నాం అనేది నేను మాట్లాడతాను. తర్వాత సార్ వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. మొత్తం టోటల్ వచ్చేసి మనకి ముప్పై ఐదు గొర్రెలు ముప్పై ఐదు పిల్లల్లో సెలెక్ట్ పరంగా మనం ఇరవై ఐదు గొర్రెలు ఇరవై ఐదు పిల్లలు రెండు పళ్ళ మీద మూడు పళ్ళ మీద అంటే ఫస్ట్ ఈత రెండో ఈత మాత్రమే గొర్రెలు అనేది సెలెక్ట్ పరంగా మేము తీసుకున్నాం. అన్న వాళ్ళు వచ్చేసి జత వచ్చి ముప్పై ఎనిమిది వేలు చెప్పారు. మేము ముప్పై రెండు వేల నుంచి ఫైనల్గా ముప్పై నాలుగు వేల ఐదు వందలకైతే మేము ఈ కట్ట అనేది కొన్నాం. పిల్లలు కూడా పెద్ద సైజు పిల్లలు. మేము నేను మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. అది ముప్పై ఐదు గొర్రెలు ముప్పై ఐదు పిల్లలు జత ముప్పై ఐదు వేలు చెప్పారు. ఇక్కడ మనం సెలెక్ట్ పరంగా తీసుకున్నాం కాబట్టి వాళ్ళు ముప్పై ఎనిమిది వేలు చెప్పారు. ఫైనల్గా మేమైతే ముప్పై నాలుగు వేల ఐదు వందలకైతే కొన్నాం. ఒక మనం ఒకసారి సార్ వాళ్ళతో అయితే మాట్లాడదాం.
సార్ మన పేరు సార్?
నా పేరు కిరణ్ రెడ్డి.
కిరణ్ రెడ్డి సార్. మీ పేరు?
సూర్యనారాయణ రెడ్డి.
సూర్యనారాయణ రెడ్డి సార్. మన మీరు మన యూట్యూబ్లో చూసే వచ్చారు.
అవును.
మొత్తం మనకి ఎన్ని గొర్రెలు కావాలని కాన్సెప్ట్ ఉంది. ఇప్పుడు మనం ఎన్ని తీసుకున్నాం?
యాక్చువల్గా అయితే మాకు ఇది ఎన్ఎల్ఎం స్కీమ్ కింద వచ్చింది.
Okay sir.
ఆ యూట్యూబ్లో చూసి మీ గురించి తెలుసుకొని రావడం జరిగింది.
Okay sir.
ఐదు వందలు కావాలి గొర్రెలు.
Okay sir.
ప్రస్తుతానికి శాంపుల్గా ఒక ఇరవై ఐదు తీసుకున్నాను.
Okay sir.
అవి satisfaction.
Okay sir. మొత్తం మనకి ముప్పై ఐదు గొర్రెలు ఉన్నాయి. ముప్పై ఐదు గొర్రెలు వచ్చేసి మనకి ఇరవై ఐదు గొర్రెలు ఇరవై ఐదు పిల్లలు తీసుకున్నాం సార్. మనకి జత ప్రైజ్ ఎంత పడింది?
ముప్పై నాలుగు వేల ఐదు వందలు.
ముప్పై నాలుగు వేల ఐదు వందలకైతే మనం తీసుకున్నాం. ఇవే కాకుండా మళ్ళీ ఉన్నాయి, కొంచెం టైం పడుతుంది అన్నారు.
అవును.
ఈసారి వచ్చారంటే మనకి ఖచ్చితంగా పల్లెల్లో ఆ వంద గొర్రెలైనా ఏదైనా డీసీఎం అనేది బాగుంటుంది, చిన్న బండి కాకుండా డీసీఎం అనేది. సార్ మనం అడ్రస్ ఒకసారి.
అడ్రస్ మాది వచ్చేసి ఈర్లపల్లె, వీర వీరపునాయునిపల్లె మండలం, కడప జిల్లా.
ఓకే సార్. ఏ డిస్టిక్ వస్తుంది? కడప జిల్లా వస్తుంది సార్. ఓకే సార్, మీరు కూడా ఖచ్చితంగా నెక్స్ట్ మీ ఈసారి వచ్చారంటే మీ ఫామ్ విజిట్ చేయడానికి ఖచ్చితంగా నేను వస్తాను. రేపు పదిహేడో తేదీ కూడా ఏదో చెప్పారు నాకు, ఆ రోజు కూడా మీరు ఖచ్చితంగా మీకు మీ ఫామ్ దగ్గరికి అనేది వస్తాను.
Sir sir thank you thank you.
Okay sir. Okay okay thank you sir. Okay sir. సరే, మనది ఎక్కడి నుంచి బండి లోడ్ చేసుకుని ఎక్కడికి వెళ్తున్నాం?
రాపూర్ మండలం ఓబులాయపల్లి విలేజ్ నుంచి కడప దగ్గర విలేజ్కి తీసుకెళ్తున్నాం.
ఓకే,
అప్ అండ్ డౌను ఒక మూడు వందల కిలోమీటర్లు వస్తుంది.
అప్ అండ్ డౌన్ మూడు వందల కిలోమీటర్లు వస్తుంది. మన కిలోమీటర్కి ఎంత తీసుకుంటున్నాం?
యావరేజ్ Twenty rupees కామన్గానే ఇరవై రూపాయలు.
Twenty rupees. ఇంకా టోల్ గేట్లు అన్నీ మీవే.
టోల్ గేట్లు నావి.
సరే, బండిలో కొద్దిగా అంటే కొద్దిగా జీవాలు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చూసుకుంటే వెళ్ళు.
ఓకే, చూసుకుంటే
ఆ మనిషి మనం తీసుకెళ్ళి లోడ్ అయిన తర్వాత నాకు ఒకసారి మళ్ళీ కాల్ చేయి, ఓకేనా?
తీసుకో. ఓకే.
జాగ్రత్తగా వెళ్ళా.